సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద గురువారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో CM రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సీనియర్ నాయకులు సిద్ది భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, వంగపల్లి అంజయ్యస్వామి, జగ్గయ్య గారి శేఖర్ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నాయిని యాదగిరి, కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ పట్టణ అధ్యక్షులు రాజు, ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, ఆర్యవైశ్య సంఘం నాయకులు భద్రయ్య, కైలాస ప్రభాకర్, సూర్య ఆంజనేయులు, తోట భిక్షపతి, ఎర్ర శ్రీనివాస్, రవీందర్, కాశీనాథ్, నరేందర్, అశోక్, కైలాస్ ప్రశాంత్, గంగిశెట్టి వెంకటేష్, ఉమేష్, అత్తెల్లి శ్రీనివాస్, సిరిపురం సత్యనారాయణ, గాజ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
జై జై వాసవి. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన 40 ఏళ్ళ, 50 ఏళ్ళ కల నెరవేర్చినందుకు, ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మనం అందరం చాలా హర్షించదగిన విషయం. మరి వారికి కృతజ్ఞత తెలుపుతాం. మరియు అతి త్వరలో కార్పొరేషన్ సంబంధించిన కార్యక్రమం తొందరగా చేయాలని మన వైశ్య సంఘం తరఫున పాలాభిషేకం చేసినాం.
ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి నమస్కారములు. మనకు ఆర్యవైశ్య కార్పొరేషన్ చేసినందుకు వారి యొక్క కృతజ్ఞతలు లోకల్ ఉన్నటువంటి నర్సారెడ్డి గారికి మరియు ప్రభాకర్ గారికి అందరి యొక్క సహకారంతో మొన్న మేము హుస్నాబాద్ పోతే కూడా ఈ విషయము చెప్పారు. చెప్తే కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో మేము చేస్తున్నాము. అసెంబ్లీ మీటింగ్ పెట్టి ఆ మాట చెప్పారు కాబట్టి నెరవేర్చినందుకు వారికి
మా ఆర్యవైశ్యుల తరఫున ధన్యవాదాలు. పొన్నం ప్రభాకర్ గారికి మరియు మా ప్రభుత్వ ఆలూరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి కూడా ధన్యవాదాలు. దీన్ని తొందరగా అమలుపరచాలని మా ఆర్యవైశ్యుల వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయం వారు నిర్ణయం తీసుకొని.